హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను అక్షయ తృతీయ రోజు మా ఇంట్లో శ్రీ మహాలక్ష్మి కొల్హాపూర్ మహాలక్ష్మీదేవిగా కొలువైండి మాకు దర్శనమిచ్చింది. సాక్షాత్తు కొల్హాపూర్లో మనం అమ్మవారిని చూస్తే మనకి ఎలాంటి అనుభూతిని కలుగుతుందో అక్షయ తృతీయ రోజు మా ఇంట్లో పూజ చేసిన తర్వాత అమ్మవారు నాకు అలాగే సాక్షాత్కరించింది. సో అక్షయ తృతీయ రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే కుబేర పూజ, శివయ్య పూజ, అన్నపూర్ణ దేవి పూజ, కలసం ఎలా పెట్టుకున్నాను మొత్తం కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే మీరు కూడా ఇలా అమ్మవారిని రెడీ చేసుకోవాలనుకుంటే సింపుల్ రెండు రెమెడీస్ అయితే చెప్తాను. చాలా చాలా అందంగా కనిపిస్తుంది అమ్మవారు, నా దిష్టి తగిలేలా. అలాగే తెల్ల జిల్లేడు పూలతో వినాయకుడిని కూడా మనస్ఫూర్తిగా పూజించుకున్నాను. ఈసారి అక్షయ తృతీయ నాకు చాలా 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 మంచిగా అనిపించిందండి. అనుకోకుండా ఐదుగురు ముత్తైదులు రావడం, వాళ్ళకి నేను మామిడి పళ్ళని సమర్పించడం, గోరింటాకుతో మీ అందరికీ చెప్పినట్టుగా అమ్మవారి అర్చన చేసుకోవడం, అందులో అసలు అప్పటికప్పుడు పూజ విషయానికి వస్తే అప్పుడు నా మనసులో ఉన్నటువంటి అనుభూతి ప్రకారం అమ్మవారిని ఎలా అలంకరణ చేసుకోవాలి, ఎలా పూజించుకోవాలి, ఎన్ని దీపాలు పెట్టుకోవాలి, నా ప్రశాంతతని బట్టి నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజించుకొని అయితే పూజ చేస్తాను. మీరు ఈ టైంకి ఇలా చేశారా, అలా చేశారా, ముందు చెప్పలేదని నా ఫ్రెండ్స్ ఎవరు అడిగినా కూడా నేను చెప్పలేను. ఎందుకంటే నాకు ముందు ప్లానింగ్ ఉండదు. నా మనసుకు నచ్చినట్టే చేసేదే భక్తి అని అయితే నేను కోరుకుంటానన్నమాట. సో వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు నా కోసం ఒక లైక్ అయితే షేర్ చేయండి. అబ్బా, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవ్వరు వీడియో లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే కదా మరింత కష్టపడి మంచి వీడియోస్ మీ అందరికీ కూడా షేర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ముందుగానే ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మవారు విష్ణుమూర్తి ఈరోజు నేను మీ అందరికీ తెలుసు గోరింటాకుతో అర్చన చేసుకొని చక్కగా కనకధార స్తోత్రం మూడుసార్లు చదువుకొని చేయాలని ముందు వీడియోస్లో కూడా చెప్పాను. అలాగే ఇప్పుడు కూడా చేశాను. అయితే ఇది నాది ఒక పట్టు శారీ తీసుకున్నాను అనమాట దివాళీ పూజకి. అయితే అప్పుడు శారీస్కి బ్లౌజ్కి మనకి బార్డర్ వస్తుంది కదండి, ఆ బార్డర్ వన్ సైడ్ బార్డర్ శారీకి వేయించుకున్న తర్వాత ఇంకో వన్ సైడ్ బార్డర్ పట్టు బార్డర్లో ఎక్కువగా ఉన్నప్పుడు నేను అలాంటివన్నీ సేకరించేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటానన్నమాట. సో అలాంటి ఒక బార్డర్ని తీసుకొని అమ్మవారికి ఇలా అది పటోలా పట్టు బనారస్ పట్టు శారీ అనమాట. సో అది తీసుకొని కట్టాను. కొంచెం మనకి కొంగు కుట్టించుకుంటాం కదా పీకో ఫాల్ చేసేటప్పుడు, ఆ శారీకి సంబంధించిన క్లాత్ని కూడా కాస్తంత ఒక రె వన్ టూ ఇంచెస్ అంత ఆ క్లాత్ వెడల్పుతో కట్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే లెహంగాకి బార్డర్ వచ్చినప్పుడు అదే మ్యాచింగ్లో పైన చున్నీలాగా అమ్మవారికి వేయాలని చెప్పేసి అలా అయితే రెడీ పెట్టుకున్నాను. అయితే బ్లూ కలర్ ఎందుకు ఆ రోజు అక్షయ తృతీయ రోజు నేను సడన్గా నాకు అది వెయ్యాలనిపించి వేశాను. కానీ ఆ తర్వాత తెలిసింది అక్షయ తృతీయ రోజు అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ ఇలా ఆకాశం రంగులో అంటే స్కై బ్లూ కానీ బ్లూ కానీ రాయల్ బ్లూ కానీ మనకు తిరుపతిలో కానీ కొల్హాపూర్లో కానీ అదే కలర్ శారీతో ఆ రోజు అమ్మవారిని అలంకరించారట. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. అదే అలంకారం మన ఇంట్లో మనం రెడీ చేసినప్పుడు అలాగే రావడం, అమ్మవారు కూడా టెంపుల్లో అదే కలర్ కట్టుకోవడం, మనకు కోఇన్సిడెన్స్ అయినా కూడా కొన్ని వినడానికి చాలా చాలా సంతోషంగా అనిపిస్తాయి, చిన్న చిన్న వాటి విషయాలైనా కూడా. అయితే ఎందుకు ఆ కలర్ అంటే అంటే విష్ణుమూర్తికి నీలం రంగు అంటే చాలా ఇష్టమట. అంటే స్కై బ్లూ ఆకాశం కలర్లో ఉన్నటువంటి ఆ బ్లూ కలర్ విష్ణుమూర్తికి ఇష్టమైన రోజట. సో ఆ రోజు ప్రతి టెంపుల్లో కూడా కనకధార స్తోత్రాన్ని పారాయణ చేస్తారు, ఆదిత్య హృదయాన్ని కూడా చదువుతారు. సో లక్ష్మీనారాయణలకి ఇద్దరికి ఇష్టమైనటువంటి ఆ కలర్ని పండగ పర్వదినాల్లో అమావాస్య రోజు పౌర్ణమి రోజు కడతారట. సో అది నేను తెలియకుండానే అనుకోకుండానే ఇంట్లో ఉంది కదా అని కట్టాను. ఆ తర్వాత కొల్హాపూర్లో కూడా ఇలాగే నేను లైవ్లో చూశాను, ఇదే కలర్ అమ్మవారికి కట్టడంతో ఆహో అమ్మ నువ్వు ఇలా మా ఇంటికి వచ్చావా, ఆ రూపంలో దర్శనం ఇయ్యడానికి ఇలా సాక్షాత్కరించావా, నేను ఏదో విధంగా మామూలుగా కట్టేసి అలంకరించాను కానీ ఆ తలపైన గంధం రాయడం, మెడలో మాల వేయడం, అమ్మవారికి దిష్టి చుక్కను పెట్టడం, అలాగే నెయిల్ పాలిష్ పెట్టడం, పెదవులకి కళ్ళకి అలంకరించి చక్కగా పసుపు పెట్టి అమ్మవారికి ఇలా మందారాలతో అలాగే తులసి దళాలతో గోరింటాకుతో అర్చిస్తూ ఉంటే ఆ బుజ్జి మహాలక్ష్మి తల్లి వచ్చి మా ఇంట్లో కూర్చొని అష్టదళ పద్మం పైన పీట వేసుకొని కూర్చున్నట్టుగా నాకు అనిపించింది. చాలా చాలా బూస్ బంప్స్ వచ్చేసాయి పూజ చేసేటప్పుడు కూడా. అసలు అంత మందారం పూలతో కాకుండా గోరింటాకుతో కూడా అర్చన చేశాను కదండి. అలాగే ఈరోజు అన్నవరం సత్యనారాయణ స్వామికి కూడా విశేషంగా పూజలు చేస్తారట. ఈరోజే కేదార్నాథ్ బద్రీనాథ్ మనకు తెలుసు కదండి, విష్ణుమూర్తి మొట్టమొదటగా మన భూమి పైన అడుగు పెట్టినటువంటి పుణ్యక్షేత్రం బద్రీనాథ్ అన్నమాట. అలాగే కేదార్నాథ్ రెండు కూడా మనకు చార్ధామ్ యాత్రలో వస్తాయి కదా. ఈరోజే అక్షయ తృతీయ రోజే ఆరు నెలలు దేవాలయం మూసివేసి ఉంటుంది. ఆరు నెలలు దేవతల పూజలు, ఆరు నెలలు మనుషుల పూజలు అందుకుంటారని పురాణాలు చెప్తాయి కదా. ఈ రోజే ఆ క్షేత్రాలు కూడా ఓపెన్ అవుతాయన్నమాట. సో ఈరోజు లక్ష్మీనారాయణలను మనం ఆహ్వానించినట్టుగా ఇలా నేను పూజ చేసుకొని చక్కటి వాసన వచ్చేటటువంటి విరజాజులు మల్లెపూలతో అమ్మవారిని ఇలా అలంకరించి ఆ గోరింటాకులో అమ్మవారిని చూస్తుంటే అసలు కన్నుల పండుగగా అనిపించింది. ఆ రోజు అమ్మవారికి దిష్టి తగలకూడదని అమ్మవారికి దిష్టి చుక్క, అలాగే అయ్యవారికి కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఎంత చక్కగా కన్నులు అన్నీ అలంకరణ చేసి గోరింటాకు పెట్టి అయ్యవారికి కూడా దిష్టి చుక్కను పెట్టి దిష్టి కూడా తీశానన్నమాట. చక్కగా తులసి దళాలతో పూజ చేసుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం ప్రదోష సమయంలో కూడా నేను కనకధార స్తోత్రాన్ని మూడు సార్లు పారాయణ చేసుకున్నాను. అప్పుడే మా ఇంటికి ముత్తైదువులు వచ్చారు. సో అమ్మవారి దగ్గర పెట్టినటువంటి మామిడి పళ్ళు అలాగే కొంచెం అంత గోరింటాకు తీసేసి పీట కదిపిన తర్వాత గోరింటాకు కూడా తీసేసి ఆ గోరింటాకు అలాగే మామిడి పళ్ళను వాళ్ళకు నైవేద్యంగా తాంబూలంగా ఇచ్చాను. అలాగే నైవేద్యంగా ఈరోజు రవ్వ కేసరి చేశాను. మనం పాలతో చేసిన క్షీరాన్నమైనా చేయొచ్చు. రవ్వ కేసరి అంటే విష్ణుమూర్తికి కూడా ఇష్టం కాబట్టి అలా ఆ నైవేద్యం పాలు పళ్ళు నైవేద్యంగా పెట్టి వీటన్నిటితో అమ్మవారిని నేను అర్చించుకున్నాను అనమాట. అయితే ఒక్క విషయం గమనించాలి, మనమైనా లేదా అమ్మవార్లకైనా మనం ఏదైనా కొత్త బట్టలు వాయనంగా ఇస్తే మనం తాంబూలంలో వాయనంగా పెడితే ఓకే అండి. కానీ మనం ఆ వస్త్రాలు అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ మనం కట్టాలి మన విగ్రహాల సైజుని అనుకున్నప్పుడు మనం ఏ షాప్ నుంచి కొత్తవి తెచ్చినా కొత్త బట్టలే కదా శుభ్రంగా ఉంటాయని చెప్పేసి అలాగే నేరుగా కట్టేద్దు. వాటిని కొంచెం జవ్వాదు వాటర్లో కానీ పచ్చకర్పూరం పసుపు అన్న మీ దగ్గర ఏది ఉంటే అది వేసి దాంట్లో తీసి నీడ కారేసి చక్కగా ఉతికిన బట్టలని మనము దేవతామూర్తులకు కట్టాలన్నమాట. కొత్తవే కదా ఓపెన్ చేసేసి కట్టేయకూడదు. అలాగే మనం తాంబూలంగా ఇస్తున్నాము వరలక్ష్మి వ్రతానికి ఇలా చీరను పెడుతున్నామంటే మీరు డైరెక్ట్గా పెట్టేయచ్చు. కానీ ఆ చీరను మీరు విప్పి కట్టాలి, ఆ క్లాత్ను మీరు విప్పి దేవతా ప్రతిమలకు కడుతున్నారు అంటే వాటిని వాష్ చేసిన తర్వాతే కడితేనే శ్రేయస్కరమని పండితులు చెప్తున్నారనమాట. సో ఈ టిప్ అయితే ఖచ్చితంగా పాటించండి. అలాగే ఆ తులసి దళాలు ఏదైతే నేను ఎప్పుడు కూడా విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి తులసి దళాలతో పూజ చేస్తే వాటిని తీసి, ఎందుకంటే ఆల్రెడీ నేను పసుపు వాటర్లో ఒకటికి రెండు సార్లు కడిగి చక్కగా జల్లెట్లో ఆరపోసి నేను పూజకు వాడతానన్నమాట. పువ్వులైనా అలాగే పత్రి అయినా. సో అలాంటిది నేనేం చేస్తానంటే వాటిని తీసి చక్కగా వేడి నీళ్ళల్లో మరిగించి మేమందరం కూడా ఎండిపోయిన ఆకులైనా సరే వేడి నీళ్ళల్లో మరిగించి ఎర్లీ మార్నింగ్ గ్రీన్ టీ లాగా తీసుకుంటాం. అది ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తుంది. అలాగే దేవుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మనం చేసిన శ్లోకాలు పూజలతో మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. మన హెల్త్ పరంగా మనకు ఒక గట్టి నమ్మకం అనేది వస్తుందన్నమాట. అలా పువ్వులు వీటన్నిటిని కూడా నేను ఒక కవర్లో స్టోర్ చేసి నేను ఎక్కడైనా తీర్థయాత్రలకి నది దగ్గరికి వెళ్ళినప్పుడు వేస్తాను. లేదు అంటే మాకు ఒకటి ఓపెన్ ఫ్లాట్ ఉంది, ఓపెన్ ఫ్లాట్లో అక్కడికి ఎవ్వరు వెళ్ళరు ఎవరు తొక్కరు అనుకుంటే అక్కడ నేను వేసేస్తానన్నమాట. ఇలా అయితే అమ్మవారికి ఉప్పు దీపం పెట్టుకొని టెంకాయని కొట్టుకొని విఘ్నేశ్వరుణ్ణి చక్కగా తెల్ల జిల్లేడు పూలతో పూజ చేసుకొని గోరింటాకుతో మా ఇంటి కొల్హాపూర్ మహాలక్ష్మిని ఇలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. మీరంతా ఎలా చేసుకున్నారు అక్షయ తృతీయ పండగని? గోరింటాకు మీకు దొరికిందా? గోరింటాకుతో అర్చన చేసుకున్నారా? తులసి దళాలను ఏం చేశారు? అలాగే ఒక్క ఇద్దరు ముత్తైదులకైనా మామిడి పళ్ళని తాంబూలంగా ఇచ్చారా? ఖచ్చితంగా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని మంచి ఇన్ఫర్మేషన్ టిప్తో మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతో ఖచ్చితంగా మీకు వీడియోలు చేసైతే పెడతాను. అంతకన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమో నమః.